Happy Krishnashtami.
అండి, welcome back to Bhanu vlogs. బాగున్నారా? అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా ఇంటి కృష్ణాష్టమి ఎలా జరుగుతుంది, పిండి వంటలు, ఈ పూజా విధానము, గో గోపికమ్మను ఎలా తయారు చేశాను అన్నీ కూడా ఈ వీడియోలో షూట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మా ఇంటి కృష్ణాష్టమి వేడుక చూసేద్దాం రండి. ఎర్లీ మార్నింగే నేను దేవుణ్ణి మొత్తము పెడుతున్నాను అనమాట. దేవుడు అలంకరణ అంతా పెట్టేసుకుని పూజకి స్టార్ట్ అవ్వాలని దేవుడు అన్నీ పెడుతున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, రాధాకృష్ణుల పటం కూడా పెట్టాను. తర్వాత దేవుని అలంకరణ చేస్తున్నాను అనమాట. ఫ్లవర్స్ పెట్టాలి. ప్రసాదాలు ఎలాగో మమ్మీ తయారు చేస్తుంది. ఈలోపు నేను దేవుణ్ణి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది నాకు ఇష్టమైన బ్రాసో స్టాట్యూ అండి. నేను ఇది శిల్పారామంలో తీసుకున్నాను. సో సో నెక్స్ట్ ఇంకా కృష్ణుడు అంటేనే పాదాలు కదా, చిన్ని చిన్ని పాదాలు వేస్తున్నాను శ్రీకృష్ణుడివి. ఇది బియ్య పిండిలో వాటర్ కలిపి ఇలా చెయ్యి ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ నుంచి పెట్టేయచ్చండి, పాదం షేప్ వచ్చేస్తుంది. సో చూస్తున్నారుగా, దానికి కుంకుమ పసుపు పువ్వులు కూడా పెట్టేసి చిన్ని చిన్ని కృష్ణుడి పాదాల షేప్సే వస్తాయన్నమాట. సో అలా నేను దేవుణ్ణి ప్రిపేర్ చేశాను. కృష్ణుడు మా ఇంటికి వస్తున్నట్టుగా మనం అనుకొని చేయాలి కదా. సో ఇది కూడా డెకరేట్ అది పాడైతే మంచిగా చేశాను. సో ఇలా మా ఇంటి కృష్ణుడిని ప్రిపేర్ చేశాను.
పాపకు కావాల్సిన డ్రెస్అప్ అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇంకెళ్ళిపోయి గోపికమ్మని తయారు చేసే విధానం కూడా ఒకసారి చూసేసుకొని ఇంకా నెక్స్ట్ పూజకి వెళ్ళిపోదాం. Okay, let's go. So ఇంకా మా పాపని గోపికమ్మ లాగా రెడీ చేయడానికని ఇవన్నీ తీసుకున్నానండి. జడ, తర్వాత మన దగ్గర ఉండే హెయిర్ కూడా ఉంటుంది కదా, సవరం అంటారు, అది కూడా తీసుకున్నాను. సో అవన్నీ నా దగ్గర ఉన్నాయన్నమాట. ఎప్పుడులా కాకుండా ఈసారి కొంచెం మంచిగా గోపికమ్మ గెటప్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవేమో జడబిళ్ళలు అంటాం కదా, ఇవి కూడా మనకు జడకు వేసి స్టెప్స్ పెట్టిన తర్వాత పెట్టుకుంటే చాలా బాగుంటాయి. సో అన్నీ ప్రిపేర్ చేశాను. సో ఫస్ట్గా అయితే మా పాపకి జడ వేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, ఇలా పైనుంచి అల్లుకుంటూ స్టెప్స్ జడ అంటాం కదా, అలా వేస్తూ వచ్చాను. ఫోర్ స్టెప్స్ వేశాను. నెక్స్ట్ ఈ హెయిర్ ఉంటుంది కదా, త్రీ స్టెప్స్ది, అది కూడా మనం మూడు పాయలకి అటాచ్మెంట్తో పెట్టి వేస్తూ ఉండాలి జడ. అప్పుడు టైట్గా ఊడకుండా ఉంటుందండి జడ. సో చూస్తున్నారు కదా, ఇలాగే మొత్తం కంప్లీట్గా జడ అల్లేయాలి. ఇప్పుడు హాఫ్ హెయిర్ అల్లిన తర్వాత ఈ జడగంటలు ఉన్నాయి చూడండి, ఇవి మూడు పాయలు మళ్ళీ ఇందులోంచి ఈ జడని అటాచ్ చేస్తూ రావాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవే దీన్నే ఇప్పుడు మనం త్రీ వేస్గా మళ్ళీ మూడు పాయల నుంచి అల్లుకుంటూ చివరి వరకు అల్లేయాలి. ఇలా అల్లుకుంటూ చివరి వరకు వచ్చేయాలి. ఫైనల్గా చూసారు కదా, పైనుంచి స్టెప్స్ జడ వేస్తూ లాంగ్గా జడ ఎంత అందంగా వచ్చిందో. సో ఇలా సింపుల్గానే చేసుకోవచ్చండి జడగంటలు హెయిర్తో అటాచ్. సో ఇప్పుడు నా దగ్గర జడబిళ్ళలు తీసుకున్నానండి నేను, టూ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. సో ఆ జడబిళ్ళల్ని నేను ఇప్పుడు స్టెప్ వైజ్గా పెడతాను చూడండి. నెక్స్ట్ ఈ artificial gold flowers kind of తీసుకున్నానండి. ఇవి మార్కెట్లో చాలా ఉన్నాయి, పిల్లలకైతే చాలా బాగుంటుంది. పూల జడ వేసేటప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా మనం ఏదన్నా అకేషన్కి పెట్టాలంటే చాలా బాగుంటుందని తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా పెట్టేశాను. జడ మొత్తం ఓవరాల్గా రెడీ అయిపోయింది. చూసారా, మీకు నచ్చి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Okay, overall final look.
Happy Krishnastami everyone.
ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నాను.
లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజాబ్ద చక్రాసి గదా శంఖాంకితాయుధాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోప ప్రియాత్మజాయ నమః. ఓం యమునా వేగ జనానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
అట్లా వద్దు, అలా అనకూడదు.
ఓం నవనీత విలిప్తాంగాయ నమః. ఓం నవనీత నటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత నవాహారాయ నమః.
అది అయ్యాక వేద్దాం.
ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః. ఓం షోడశస్త్రీ సహస్రేశాయ నమః. ఓం త్రిభంగి మధురాకృతయే నమః. ఓం శుకవాగమృతాబ్దీందవే నమః. ఓం గో ఓం చతుర్క్రీడ
ఇక్కడ కొన్న అక్కడ ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు అంత ఇంత బుల్లితాన అరచేతి మాణిక్యము పంతమాడే కంసుయుని పాలిభద్రము వీడు కాంతుల నూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల నూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతనామాలునున్న చిన్ని కృష్ణుడు చెంతనామాలునున్న చిన్ని కృష్ణుడు ముద్దుగారే యశోద.
ఓం పరాత్పరాయ నమః. ఇతి శ్రీకృష్ణాష్టోత్తర శతనామావళి సమాప్తం.
మౌలి సంపూర్ణం.
ఓం నమో నారాయణ భగవతే వాసుదేవాయ.
ఓం నమో. అక్కడేనా? అక్కడ కూడా పైన కూడా.
ఇంకా
సో అదండి మా ఇంటి కృష్ణాష్టమి వేడుక. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకోసారి ఇంకో వీడియోలో కలుద్దాం. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
Bye.
Happy Krishnashtami all of you.
Happy Krishnashtami.
Gopikamma చాలును ఇమాని నిద.